సార్, కంగ్రాచులేషన్స్, మీకు ఐదు లక్షల పర్సనల్ లోన్ అప్రూవ్ అయింది. మేడం, జస్ట్ రెండు వేలు కట్టండి, ఈ కొత్త ఫోన్ మీ ఇంటికి తీసుకెళ్లండి. ఈ మాటలు మీకు రోజులో ఎన్నిసార్లు వినిపిస్తున్నాయి? ఈ రోజుల్లో మన జేబులో రూపాయి లేకపోయినా లక్షల విలువైన వస్తువులు మన చేతిలో ఉంటున్నాయి. కారణం ఆ మూడక్షరాలు ఈఎంఐ. కానీ ఎప్పుడైనా ఆలోచించారా, ఈ ఈజీ మంత్లీ ఇన్స్టాల్మెంట్ అనేది నిజంగా మన లైఫ్ని ఈజీ చేస్తోందా, లేక మనకు తెలియకుండానే మనల్ని ఒక మోడర్న్ డే బానిసలుగా, మోడర్న్ డే స్లేవ్స్గా మారుస్తోందా? ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈరోజు మనం ఈఎంఐ వెనుక ఉన్న చేదు నిజాన్ని మరియు దాన్నుంచి బయటపడే మార్గాన్ని తెలుసుకోబోతున్నాం. ఇది రవి కథ. రవికి మొన్నే జాబొచ్చింది. చేతికి నలభై వేలు జీతం. లైఫ్ సెట్ అనుకున్నాడు. ఒకరోజు ఫ్రెండ్స్ అంతా కలిసి పార్టీకి వెళ్లారు. అక్కడ అందరూ వాళ్ల కొత్త ఐఫోన్స్ తీసి సెల్ఫీలు దిగుతున్నారు. రవి దగ్గర మాత్రం పాత ఫోనుంది. రవికి చిన్న కోరిక కలిగింది, నేను కూడా ఐఫోన్ కొనాలి. కానీ దాని రేటు ఎనభై వేలు. తన రెండు నెలల జీతం. కొనలేననుకుని బాధపడ్డాడు. అప్పుడే ఒక ఆఫర్ కనిపించింది. నెలకు కేవలం నాలుగు వేలు కడితే చాలు, ఐఫోన్ మీ సొంతం. రవి మైండ్ మారింది. నెలకు నలభై వేలు వస్తున్నాయి కదా, అందులో నాలుగు వేలు పోతే ఏమవుతుంది, నా డ్రీమ్ నెరవేరుతుంది కదా అనుకున్నాడు. వెంటనే ఈఎంఐలో ఫోన్ కొన్నాడు. కథ ఇక్కడితో ఆగలేదు. కొత్త ఫోన్ వచ్చింది కదా, దానికి తగ్గట్టు మంచి బ్లూటూత్ ఇయర్బడ్స్ కావాలి. అవి ఒక రెండు వేలు ఈఎంఐ. ఆఫీస్కి వెళ్లడానికి బస్సులో కష్టంగా ఉంది, ఒక బైక్ తీసుకుందాం. నెలకు మూడు వేలు ఈఎంఐ. ఆరు నెలలు తిరిగేసరికి రవి జీతం నలభై వేలు పడుతుంది. కానీ అందులో ఫోన్, బైక్, టీవీ, ఫ్రిడ్జ్ అన్నీ కలిపి ఇరవై ఐదు వేలు ఈఎంఐలకే కట్టవుతున్నాయి. చేతికి మిగిలేది పదిహేను వేలు మాత్రమే. ఇంటి అద్దె, తిండి ఖర్చులు పోను నెల చివరికి రవి చేతిలో చిల్లిగవ్వ కూడా మిగలట్లేదు. రవికి జాబ్ నచ్చకపోయినా మానేయలేడు. బాస్ తిట్టినా భరించాలి. ఎందుకంటే జాబ్ పోతే ఈఎంఐ కట్టలేడు. ఇప్పుడు చెప్పండి, రవి ఆఫీసులో పనిచేస్తోంది తన కోసమా లేక బ్యాంక్ వాళ్ల కోసమా? ఇదే the EMI trap. Ravi ఒక్కడే కాదు, మనలో చాలామంది పరిస్థితి ఇదే. దీన్నే ఎకనామిక్స్లో డిడిరో ఎఫెక్ట్ అంటారు. అంటే మనం ఒక కొత్త వస్తువు కొన్నప్పుడు అది మన పాత వస్తువులతో మ్యాచ్ అవ్వదు. దాంతో దానికి తగ్గట్టు మిగతావి కూడా కొత్తవి కొనాలనిపిస్తుంది. కంపెనీలు మన సైకాలజీతో ఆడుకుంటాయి. మీకు నో కాస్ట్ ఈఎంఐ అని చెప్తారు, కానీ అందులో ప్రాసెసింగ్ ఫీజులు, ఫైల్ ఛార్జీలు అంటూ ఎంతో కొంత లాగేస్తారు. అన్నింటికంటే ముఖ్యం, మీరు ఒక ఈఎంఐలో ఒక వస్తువు కొన్నప్పుడు ఆ వస్తువు విలువ మీకు తెలియదు. నెలకి రెండు వేలే కదా అనిపిస్తుంది. కానీ ఆ రెండు వేలు ఇరవై నాలుగు నెలలు కడితే ఎంతవుతుందో మీ మెదడు ఆలోచించదు. అంతేకాదు, ఈఎంఐ మన సహనాన్ని చంపేస్తుంది. ఒకప్పుడు ఏదైనా కావాలంటే డబ్బులు దాచుకుని కొనేవాళ్లం, ఆ వస్తువు విలువ తెలిసేది. ఇప్పుడు బై now pay later వల్ల కోరిక పుట్టిన వెంటనే కొనేస్తున్నాం. అవసరం లేని వస్తువులను మన దగ్గర లేని డబ్బులతో మనకు నచ్చని వాళ్లను ఇంప్రెస్ చేయడానికి కొంటున్నాం. మరి దీనికి పరిష్కారమేంటి? మనం ఈఎంఐలో ఏదీ కొనకూడదా? అలాని కాదు. ఇల్లు, హోమ్ లోన్ లేదా ఎడ్యుకేషన్ కోసం లోన్ తీసుకోవడం వేరు. అవి మన విలువను పెంచుతాయి, అసెట్స్. కానీ ఫోన్లు, కార్లు, గ్యాడ్జెట్స్ ఇవి కొన్న మరుసటి రోజు నుంచే వాటి విలువ తగ్గిపోతుంది, లయబిలిటీస్. వీటిని ఈఎంఐలో కొనడం ఆపేయాలి. ఇప్పుడు మీకోసం ఒక challenge, the thirty day waiting rule. ఈ వీడియో చూస్తున్న మీకు ఏదైనా ఒక వస్తువు, ఉదాహరణకు కొత్త వాచ్ లేదా షూస్ కొనాలనిపిస్తే వెంటనే కొనకండి లేదా ఈఎంఐ ఆప్షన్ నొక్కకండి. సరిగ్గా ముప్పై రోజులాగండి. ముప్పై రోజుల తర్వాత కూడా మీకు ఆ వస్తువు అంతే అవసరమనిపిస్తే అప్పుడు మీ దగ్గరున్న డబ్బుతో, క్యాష్తో కొనండి. నమ్మండి, ముప్పై రోజుల తర్వాత ఆ వస్తువు కొనాలన్న కోరిక ఎనభై శాతం మందికి చనిపోతుంది. ఎందుకంటే అది కేవలం ఆకర్షణ మాత్రమే, అవసరం కాదు. స్నేహితులారా, బ్యాంకులు మనల్ని కింగ్ అని పిలుస్తాయి, ఎందుకంటే మనం లోన్ తీసుకుంటాం కాబట్టి. కానీ నిజమైన కింగ్ ఎవరంటే రాత్రి ప్రశాంతంగా ఏ అప్పు లేకుండా నిద్రపోయేవాడు. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్లో ఎవరైతే ఎక్కువగా ఈఎంఐల్లో కొంటూ ఉంటారో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళని కాపాడండి. మీరిప్పుడు ప్రస్తుతం ఎన్ని ఈఎంఐలు కడుతున్నారు? లేదా ఈ థర్టీ డే ఛాలెంజ్ తీసుకోవడానికి మీరు రెడీయా? కింద కామెంట్స్లో "Challenge Accepted" అని టైప్ చేయండి. నేను ప్రతి కామెంట్ చదువుతాను. మరిన్ని.